Hello viewers, welcome to Sathya vlogs. ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి fish fry. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా 4 ఫిషెస్ తీసుకుందాము. 4 అంటే మీకు నచ్చినవి ఎన్నైనా తీసుకోండి. మా ఆయన 4 తీసుకొచ్చాడు కాబట్టి నేను చెప్తున్నాను. దానికి మసాలా ప్రిపరేషన్స్ ఏంటి అంటే పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ఫిష్ మసాలా అండ్ ధనియాల పొడి. అండ్ ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. అది చెప్పడం మర్చిపోయాను. సో నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంతో టేస్ట్ వస్తుంది, ఏం మాడిపోదు. నేను చేసినట్టు చేయండి, ఖచ్చితంగా సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. వీడియోలో చూపిస్తాను కదా, మాడిపోయేది ఉంటే వీడియోలో కనిపిస్తుంది కదా మీకు. అడుగు అంటుకోవడం కానీ మాడిపోవడం కానీ ఏమి ఉండదు. సో మంచిగా అంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, చాలా బాగా వస్తుంది అనమాట టేస్ట్. అండ్ ఇదంతా అన్నీ ఒక దగ్గరికి ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి, ముందుగా వాటర్ వేసుకోవద్దు. ఇవన్నీ మంచిగా కలిసాయన్న తర్వాతనే నెక్స్ట్ వాటర్ వేసుకోవాలి. అప్పుడే దాంట్లో ఉన్న టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. సో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. కరెక్ట్గా వాటర్ నేను చెప్పిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వేసుకోండి. చూడండి, ఇగో ఈ కన్సిస్టెన్సీ రావాలి ఖచ్చితంగా. వచ్చిన తర్వాత ఇప్పుడు మెల్లిగా బాగా కడిగిన ఫిషెస్ ఉంటాయి కదా, ఫిషెస్ ఎట్లా అంటే ఉప్పు అండ్ పసుపుతో బాగా కడగండి, నీచు వాసన అనేది రాదు. నెక్స్ట్ ఈ మసాలా అంతా దానికి పేస్ట్ మొత్తం నిండుగా మంచిగా అప్లై చేయండి. లోపల అవి ఎలా ఉన్నాయంటే ఫిషెస్ నన్ను చంపేస్తున్నారా అన్నట్టు ఉన్నాయి కదా. సో ఈ మసాలా అంతా నీట్గా ఫిషెస్ పైన మొత్తం అదే చేపల పైన మంచిగా అప్లై చేయండి రెండు వైపులా, వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో మసాలా మంచిగా పట్టిస్తేనే టేస్ట్ అనేది మనకు మంచిగా వస్తుంది కదా. మసాలా ఏది తక్కువైనా టేస్ట్ అంత బాగుండదు. సో ఇప్పుడు నెక్స్ట్ ఆయిల్ వేడి చేసుకోండి. కడాయి తీసుకొని ఆయిల్ వేడి చేసుకుని నేను కొద్దిగా ఆయిల్ తోటే 4 ఫిషెస్ ఫ్రై చేస్తున్నాను అనమాట. కొద్దిగానే ఆయిల్ వేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఎక్కువ ఫుల్గా ఆయిల్ వేస్తే కూడా అంత టేస్ట్ మంచిగా రాదు. సో చిన్నగా కొద్దిగా ఆయిల్ వేసుకొని, అంటే సరిపడంత మాత్రమే వేసుకొని మొత్తం ఫిషెస్ రెండు వైపులా మంచిగా కాల్చుకోండి. రెండు వైపులా మంచిగా కాల్చుకొని మంచిగా ఒక కలర్ వస్తుంది వాటికి, మాడిపోయినట్టుగా కాకుండా కొంచెం నైస్గా ఒక రెడ్డిష్ లాంటి బ్రౌనిష్ లాంటి కలర్ వస్తుంది. అప్పుడు తీసేయండి, పక్కన పెట్టేసేయండి. నేను 4 ఫిషెస్ ఆ ఉన్న ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాను, నాకు సరిపోయింది ఆయిల్.
వావ్ అమ్మ, ఎట్లా చేసావు?
అమ్మ మచ్చి తెచ్చింది. ఫావ్ ఎట్లా తెచ్చింది?
సో ఇట్లా చేసిన తర్వాత కొంచెం నేను ఉడికిందా లేదా అని, మంచిగా ఫ్రై అయిందా లేదా అని తీసి చూస్తున్నాను అనమాట. సూపర్గా ఫ్రై అయింది, సూపర్ టేస్ట్. చూడండి, 4 fishes ready to eat. ఇలాంటి వీడియోస్ కోసం subscribe my channel guys. Thank you for watching.